ముగ్గురి స్నేహితుల కథ. మోనా, లీనా, వీణా అనే ముగ్గురు స్నేహితులు ఒక గ్రామంలో కలిసి జీవించేవారు. వారి స్నేహం ఎంత బలంగా ఉంటుందో అందరూ చూసి మెచ్చుకునేవారు. అమ్మాయిల ముగ్గురిది ఒకే పాఠశాల, ఒకే ఊరు. వారు ప్రతి పని కలిసే చేస్తారు. కష్టసుఖాల్లో నేస్తంగా నిలిచేవారు. ఒకరోజు వారి స్నేహానికి పరీక్ష వచ్చింది. గ్రామానికి దగ్గరలో ఉన్న ఒక నది చాలా గట్టిగా ప్రవహిస్తోంది. లీనా ఆ నది మీద ఉన్న చిన్న వంతెన మీద ప్రయాణిస్తున్నప్పుడు వంతెన ఒక్కసారిగా పగిలిపోయింది. లీనా నదిలో పడిపోయింది. అది చూసిన మోనా, వీణా భయపడ్డారు. కానీ వెనకడుగు వేయకుండా లీనాను కాపాడాలని నిర్ణయించుకున్నారు. మోనా వెంటనే నదిలోకి దూకింది. లీనాను పట్టుకోవడానికి ప్రయత్నించింది. వీణా మాత్రం కేకలు పెట్టి గ్రామానికి సమాచారం ఇవ్వడానికి పరిగెత్తింది. గ్రామస్తులు వచ్చినప్పటికీ మోనా అప్పటికే లీనాను రక్షించింది. వారు ఇద్దరూ సురక్షితంగా బయటపడ్డారు. అలా తన స్నేహితురాల్ని కాపాడింది మోనా. ఈ కథ నుంచి మనం నేర్చుకున్న పాఠం ఏమిటంటే, స్నేహితులు ఎప్పుడూ ఒకరిని విడిచిపెట్టరు. విపత్కర పరిస్థితుల్లోనూ నిలిచి అవసరమైనప్పుడు సహాయం చేస్తారు. మోనా, లీనా, వీణా తమ స్నేహాన్ని కేవలం మాటల్లోనే కాదు, కృషి ద్వారా కూడా నిరూపించుకున్నారు. అప్పటి నుండి వాళ్ళు మహా స్నేహితురాలుగా పేరుగాంచారు. ఈ కథ స్నేహం అంటే స్వార్థం లేకుండా ఒకరికి ఒకరు సహాయం చేయడం అని అందరికీ తెలియజేస్తుంది. అంతే కదా? స్నేహితులు మన జీవితంలో ఎంతో ముఖ్యమైన వారు. వారి స్నేహానికి నిజాయితీ, ధైర్యం, సహాయం వంటి గుణాలు ఉండాలి. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చిందనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి.